హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. వరాహి దయ వల్ల మీరందరూ అష్టైశ్వర తొకులు తోగాలని, మీకుండే సమస్యలను దూరం అవ్వాలని మనస్ఫూర్తిగా వరాహి దేవతని అయితే కోరుకుంటున్నాను. ఈ రోజైతే మీకోసం నేను మంచి టాపిక్తో వచ్చాను. నా టాపిక్లోకి వెళ్ళే ముందు నాకు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే వీడియో మీకు రావాలి కనుక నన్ను అయితే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనకి ఈరోజు శుక్రవారము. ప్రతి శుక్రవారం కనుక మీరు శుక్రహోర సమయంలో కనుక అమ్మవారిని కనుక పూజ చేశారంటే మీకుండే సమస్యలను చాలా వరకు దూరం అవుతాయి. కేవలం మనకి ఉండే సమస్యలే కాదు, మనం చేసుండే ఏదైనా పాపాలు కానీ, అంటే మనం తెలియక తెలియచేసిన పాపాలు కానీ కొన్ని అనేది దూరం అవుతాయి. అలాంటి శుక్రహోర సమయంలో అమ్మవారి మంత్రాన్ని జపించి మీకుండే సమస్యలు అమ్మవారితో చెప్పుకొని, అమ్మ మేము ఈ పొరపాటు చేస్తున్నాము, అది మాకు తెలియకో తెలుసో చేశాము, కానీ అది మాకు పాపం కింద వస్తుంది, మేము అలాంటివి మాకు వద్దమ్మా అని మీరు మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకొని కనుక చేశారంటే మీకు అట్లాంటి సమస్యలు ఒకవేళ మీరు చేసిన తప్పు అని మీకు అర్థమైన తర్వాత మేము ఆ తప్పు చేసాము చేయకుండా ఉండాలని మీరు బాధపడుతుంటే అమ్మవారి దగ్గర చెప్పుకోండి, ఆ బాధ అనేది అంతా దూరం అయిపోద్ది. ఈ శుక్రహోర సమయంలో అమ్మవారికి రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు అయితే మనకు శుక్రహోర సమయం ఉంటుంది. ఇది కేవలం శుక్రవారం మాత్రమే వస్తుంది కనుక ఈ శుక్రహోర సమయంలో అమ్మవారి కనుక ఇలా పూజ చేశారంటే మీకు సమస్యలను దూరం అయ్యి మీరైతే చాలా బాగుంటారు. ఈ మంత్రం అయితే మనం 21 సార్లు పఠించాలి. ఓం వరాహదేహ సంభూతాయ నమః, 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 ఓం వరాహదేహ సంభూతాయ నమః అని మంత్రాన్ని పఠించండి. ఒకవేళ దీపంలో పెట్టుకోవాలనుకునే వాళ్ళు ఇలా ఎర్రటి ఒత్తు వేసి అమ్మవారిని దీపంలో ఆహ్వానించుకొని అమ్మవారికి దీపం చుట్టూ ఎర్రటి పూలు పెట్టి అమ్మవారిని అయితే దీపంలో ఆహ్వానించుకొని ఈ మంత్రాన్ని పఠించండి. ఇది శుక్రహోర సమయం కాబట్టి 8 గంటల 9 గంటల ఖచ్చితంగా అమ్మవారికి మీరు పూజ చేస్తారు కాబట్టి శుక్రవారం రోజు వరాహి దేవతకు పూజ చేసే వాళ్ళు కనుక ఉంటే ఈ మంత్రాన్ని పఠించండి. ఇలా దీపం పెట్టుకుని పూజ చేసేవాళ్ళు కూడా మీరు నిత్య పూజ ఎలా చేసుకుంటారో అలా చేసుకొని ఈ మంత్రాన్ని పఠించిన తర్వాత మీకు బాగా తెలిసి వస్తుంది.
మీకుండే సమస్యలు దూరం అవుతాయి కాబట్టి మీకు అనేది కొంచెం సమస్యలు తగ్గుతాయి. ఒకవేళ మాకు పటం ఉంది అనుకునే వాళ్ళైతే అమ్మవారికి పటంలో నిత్య పూజ ఎలా చేసుకుంటారు శుక్రవారం రోజు అలా చేసుకొని అమ్మవారి ముందు శుక్రహోర సమయంలో ఇలా పూజ చేసుకొని మీరు ఈ మంత్రాన్ని అయితే జపించండి. 21 సార్లు అయితే ఖచ్చితంగా జపించుకోండి. అపరాజిత అని అనుకోండి. ఎందుకంటే మనం చేసిన పొరపాటు తెలియని కానీ మనకి అమ్మవారి విషయంలో కానీ మనం పూజ చేసే సమయంలో ఏదైనా పొరపాట్లు చేసామనుకోండి, అప్పుడు అమ్మవారి కోపం వస్తుంది కదా. అలాంటి కాకుండా మమ్మల్ని క్షమించమ్మా అని లాస్ట్లో అపరాజిత అని అమ్మవారికి అనుకోండి. ఎందుకంటే మేము చేసిన పొరపాట్లు మాకు తెలియకుండా మేము ఏదైనా చేసుంటే మమ్మల్ని అపరాజిత అని మీరు అనుకున్న తర్వాత అమ్మవారు అయితే శాంతంగా చూస్తుంది అనమాట. అపరాజిత అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. అందువల్ల మీరు చిన్న పరిష్కారం చేసుకొని అమ్మవారి అనుగ్రహం అయితే కలిగించుకోండి. చాలామంది అమ్మవారి ఫోటో పెట్టుకుంటే భయపడతారు. అలాంటి వాళ్ళు దీపం పెట్టుకుని అయితే పూజించండి. భయపడే వాళ్ళు అమ్మవారికి దీపంలోనే పూజ చేసుకోండి. పటం పెట్టుకుంటే మాకు ఇంట్లో ఏదైనా సమస్యలు వస్తాయి అనుకునే వాళ్ళు మాత్రం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నన్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ మీద ప్రెస్ చేయండి. లైక్ అయితే ఇవ్వండి, షేర్ అయితే చేయండి. ఎందుకంటే ముందు ముందు ఈసారి మీకు రావాలి కనుక నన్నైతే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.